పంచాయతీ మళ్ళీ మొదటికి, కేంద్రం ప్రకటనతో ఎన్నికలపై సందిగ్ధత, నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు అనుమానమే. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు సహా ఇతర స్థానిక సంస్థల ఎన్నికల కథ మళ్ళీ మొదటికి వచ్చింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ హడావుడిగా అనాలోచిత నిర్ణయాలతో ఇప్పటి వరకు బీసీలకు అమలవుతున్న రిజర్వేషన్లకే ఎసరు వచ్చింది. అందుకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటనే సాక్ష్యం. కులగణన అంశం తమదేనని, రాష్ట్రాలు నిర్వహించిన కొన్ని సర్వేలకు పారదర్శకత, సాధికారత ఉండబోదని కేంద్ర ప్రభుత్వం తాజాగా తేల్చి చెప్పింది. కాంగ్రెస్ సర్కారు తమ తనకు అధికారం లేకపోయినా తెలంగాణలో ఇష్టరీతిన తప్పుల తడకగా ఇంటింటి సర్వేను నిర్వహించడమే కాకుండా ఆ అసంబద్ధమైన గణాంకాలనే ప్రామాణికంగా బీసీ రిజర్వేషన్ల బిల్లును తీసుకొచ్చింది. ఇప్పుడు కులగణన చెల్లబోదని కేంద్రం చెప్పడంతో ఆ బిల్లును కేంద్రం ఆమోదించడం అసాధ్యమని తెలిపింది. ఇదంతా చదివే బదులు సింపుల్గా చెప్పాలంటే రాష్ట్రాలు కులగణన లేదా జనాభా ప్రాతిపదికన లెక్కలు ఏవైతే ఉంటాయో వాటిని నిర్వహించే అధికారం లేదు. ఆ సర్వేకు ఓ నిబద్ధత ఉండదు. కేంద్రం దేశం మొత్తం జనాభా లెక్కలు చేసినప్పుడే, కులగణన చేసినప్పుడే దానికి ఒక నిబద్ధత, ఆ రిపోర్ట్కి ఒక నిబద్ధత ఉంటుంది. కానీ వీళ్ళేం చేసిండ్రు, బీసీలను నమ్మించడానికి మేనిఫెస్టోలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం వల్ల ఈ బీసీ ప్రజలను నమ్మించడానికి ఈ revanth reddy గారి సర్కారు నూట అరవై కోట్ల రూపాయలను వృధా చేసి ఒక నాటకం ఆడింది. బీజేపీ ఊరుకుంటుందా? అసలే హిందుత్వ నినాదం, హిందుత్వ నినాదం అంటే కులాలు. మరి హిందువుల్లో ఉన్న కులాలకు మేమేమాత్రం సాయం చేయలేదు అనే ఎఫెక్ట్ బీజేపీ మీద పడుతుంది కదా. కాబట్టి వాళ్ళు ఏం చేసిండ్రు, సర్వే దా సర్వే చేసేదాకా చూసి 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 నూట అరవై కోట్లు నీళ్ళలో పోసినాక ఈ సర్వే చేయలేదు అని వాళ్ళు ప్రకటన చేసిండ్రు. revanth reddy గారు ఇక్కడ అసెంబ్లీలో జీవో చేసి ఎన్నికలకు పోయి ఆ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేస్తే అయిపోయేది. ఈయనేం చేసిండు, ఇది కేంద్రం కోర్టులో వేస్తే కేంద్రం మీద ఈ నెగిటివ్ పడితే బీసీ ప్రజలంతా బీజేపీ మీద దుమ్మెత్తి పోస్తే ఈ మైలేజ్ కాస్త కాంగ్రెస్కి వస్తుందేమో అనుకొని revanth reddy గారు ఏం చేసిండ్రు, కొన్ని బీసీ సంఘాలను జాజుల శ్రీనివాస్ లాంటి వాళ్ళను తీసుకొని పోయి ఢిల్లీలో ఏకంగా ఒక రెండు రోజులు నిరాహార దీక్షలు చేపట్టే ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళు ఊరుకుంటారా? చూసిండ్లు చూసిండ్లు చూసిండ్లు, ఆ సర్వే చేయలేదు, ఆ కులగణ సర్వే తప్పుల తడకగా ఉన్నదని నిన్న వైష్ణవ్ అనే కేంద్ర మంత్రితోటి ఒక ప్రకటన చేయించిండు.
అసలే ఇప్పుడు జూన్లో లేదా జూలైలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. దాదాపు రెండేళ్లుగా ఈ గ్రామాలకు సర్పంచులు లేరు, గ్రామాలను పట్టించుకునేటోడు లేడు, గ్రామాలకు పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. మరి ఇప్పుడు కేంద్రం ఇచ్చిన ప్రకటనతోటి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మరింత వెనుకకు పోతాయా? మరి రిజర్వేషన్ ఫార్టీ టూ రిజర్వేషన్ ఈ స్థానిక సంస్థలలో అప్లై చేస్తారా? లేకపోతే ఈ ఈ జనాభా లెక్కలన్నీ తప్పుల తడక ఇది చెల్లదని కేంద్రం ప్రకటించింది కదా, మళ్ళా మునుపటి పాత రిజర్వేషన్నే అమలు చేస్తారా ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే? ఇన్ని పరిశ్ ప్రశ్నలకు ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను ఒక ఒక గందరగోళంలో పడేసింది. బీసీ కులాలను, ఎస్సీ కులాలను, ఎస్టీ కులాలను ఒక గందరగోళంలో పడేసింది. ఇప్పుడు మరి దీనికి న్యాయం చేసేటోడు ఎవడు? ఈ సకాలంలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తారా? దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వర్తి వర్తింపజేస్తారా? లేకపోతే మళ్ళా పాత రిజర్వేషన్ తోటే పోతారా? మనం మొదటి నుండి అంటున్నాం, కేంద్రం కోర్టులో revanth reddy గారు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుపోయి వేసిండ్రు, వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళకు నష్టం కలిగే చర్యలను వాళ్ళు ఏం ముట్టుకోరు. వాళ్ళు జనాభా లెక్కలు చేసిన తర్వాతే, వాళ్ళు క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాతే వాళ్లకు ఆ పూర్తి క్రెడిట్ దక్కేలా వాళ్ళు అప్పుడు రిజర్వేషన్ని అమలు చేస్తారు, అప్పుడు రాష్ట్రాలకు పంపిస్తారు. అప్పటిదాకా దీనికి దిక్కు లేదు, దిశ లేదు.